తనుగుల గ్రామంలో వివిధ గ్రామాల గ్రామ పంచాయతీ కార్మికులకు వైద్య పరీక్షలునిర్వహించారు. జమ్మికుంట మండలం తనుగుల గ్రామంలో రైతు వేదికలో పలు గ్రామాలు గ్రామ పంచాయతీ కార్మికులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. బీపీ, షుగర్ వంటి పలు వ్యాధులకు పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ నిత్యం ప్రజలతో ఉంటూ గ్రామాల పరిశుభ్రత కోసం పనిచేస్తూ ఉంటారని, పనిచేసే సమయంలో చేతులకు గ్లౌజులు, కాళ్లకు బూట్లు, రక్షణ కవచాలు ధరించాలని, గ్రామ పంచాయతీ కార్మికులకు ఆరోగ్య సూత్రాలు పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో యుఎన్ఐసిఈఎఫ్ జిల్లా coordinator Kishan Swamy, SBM coordinator Ramesh, Venkatesh, MPDO Kalpana, APO Satish, doctor Tulasidas, sarpanch Ramaswamy, panchayat సెక్రటరీలు, పంచాయతీ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఈ క్యాంప్కి అటెండ్ అవ్వాలన్న ఉద్దేశంతో మరి పెద్ద మొత్తంలో గ్రామ పంచాయతీ కార్మికులు అటెండ్ అయితే తమకు బీపీ, షుగర్ ఉన్నా ఏదున్నా తెలిసిపోతుంది. తద్వారా మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వావిలాల్లో దానికి సంబంధించిన మాత్రలు కానీ, తర్వాత షుగర్ చెకప్లు కానీ, బీపీ చెకప్లు కానీ పూర్తి స్థాయిలో మనకు ఫ్రీగా ఉంటాయి. కాబట్టి మనం బయట ఎక్కడ కొనుక్కోకుండా మనకు ప్రభుత్వమే అన్నీ సరఫరా చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని వినియోగించుకోవాలి. ఎవరు కూడా నాకెందుకు బీపీ వస్తుంది, నాకెందుకు షుగర్ వస్తుంది అన్న ఆలోచనను మనం మర్చిపోవాలి. ఇప్పుడున్న పరిస్థితులకు, ఇప్పుడున్న వాతావరణ మార్పులకు కానీ, మన ఆహార వ్యవస్థలకు కానీ, మనకున్న శారీరక ఒత్తిడి కానీ, మానసిక ఒత్తిడికి కానీ ప్రతి ఒక్కరికి బీపీ, షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు హెల్త్ చెకప్కు సహకరించాలి. అంటే డాక్టరు, వైద్య సిబ్బంది, ఇక్కడ మా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్, సూపర్వైజర్లు, ఏఎన్ఎంలు, ఆశాలు అందరూ అందుబాటులో ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో టెస్టులు చేయించుకుంటే మనం రాబోయే రోజులలో బ్రెయిన్ స్ట్రోక్లు కానీ, తర్వాత పక్షవాతాలు కానీ, హార్ట్ స్ట్రోక్లు కానీ ఇవన్నీ మనం నివారించవచ్చు. దేని ద్వారా? బీపీ, షుగర్ అన్నీ అదుపులో ఉంటేనే మనం వాటిని నివారించుకోవచ్చు.
అవన్నీ ఉంటే కూడా ఇక్కడనే చెకప్ చేయడం జరిగింది. కొంతమందికి బీపీ కూడా ఉన్నట్టు ఇప్పుడే చెప్పడం జరిగింది. సో మనం ఆరోగ్యంగా ఉంటేనే రోజు ఉదయం సరిగా చేసుకోగలుగుతాం. మనం చేసే రోజువారీ ఉద్యోగరీత్యా కొంచెం ఒత్తిడి అనేది ఎవరి లెవెల్లో వాళ్ళకి ఉంటుంది. ఆ ఒత్తిడి కారణంగానే మనకు బీపీ లెవెల్స్ కొంచెం ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. ఒకసారి ఒకటికి రెండు సార్లు మనకు పిఎస్సి దగ్గరే ఉంది, డాక్టర్ గారు వారి సిబ్బంది కూడా అందరూ అందుబాటులో ఉంటారు. సో మోమాట పడకుండా నాకు వచ్చింది బీపీ, షుగర్, ఇది ఇంకోరి తెలిస్తే ఏందో అనేది ఇప్పుడు లేదు, అందరికీ అది జనరల్గా కామన్గా ఉన్న విషయమే. సో అందరూ కూడా మందులు వాడుకొని మీ ఆరోగ్యం మొట్టమొదటిగా జాగ్రత్త తీసుకొని రోజువారీ కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ, అట్లనే ఇప్పుడు మనం ప్రికాషన్స్ కూడా కొన్ని తీసుకోవాలి. మనం చేసే రోజువారీ కార్యక్రమాలలో గ్లౌజెస్ కానీ హెల్మెట్ కానీ ఎందుకు ఏది పెట్టుకుంటే మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది ఇప్పటికీ అందరు కూడా మీ ఆరోగ్యం కాపాడుకుంటూ ప్రజల పారిశుద్ధ్యం రోజు రోజు మెరుగుపరచడానికి మీరు కూడా చర్యలు తీసుకోవాలి. ప్లస్ అట్లనే మీకు ఈ మెటీరియల్ కూడా ఏదైనా రాకపోతే కన్సర్న్ సెక్రటరీ గారికి మేము కూడా చెప్పడం జరుగుతుంది. అందరు కూడా అవి కొనిస్తారు. మీకు కూడా ఎప్పటికప్పుడు సబ్బులు నూనెలు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడన్నా రాకపోతే మీ సెక్రటరీ గారికి అడిగితే వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
ఈ కారణంగా ఆల్ సెక్రటరీస్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళకి మినిమం బేసిక్ ఫెసిలిటీస్ ఏమైనా అవసరం ఉంటే కూడా మీరందరూ కూడా కంపల్సరీగా ప్రొవైడ్ చేయాలి. ఇంకొకసారి మనం మీట్ అవుదాము, అప్పుడు ఎవరు కూడా మాకు ఇవి లేవు అని చెప్పకూడదు. ఇప్పటి వరకు రమేష్ సార్ ఏమైనా చెప్పినారా అవన్నీ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. సో మీ అందరూ హ్యాపీగా ఉండాలని, హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను.
పరీక్షలు ఆడవాళ్ళ వైద్య పరీక్షలు కూడా అవసరమే. డాక్టర్ సాబ్కు తర్వాత హెల్త్ స్టాఫ్కి చెప్తాను, నేను రిక్వెస్ట్ చేస్తున్నా. రేపటి నుంచి మళ్ళీ మీ దగ్గర ఎవరైతే ఏ ఊళ్ళే కానీ లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇంకా వాళ్ళకు మీకన్నా ఎక్కువ బీమారు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళకు జెనెటికల్గా వచ్చే బీమారితో పాటుగా ఈ రకంగా పని ద్వారా వచ్చే బీమారు కూడా ఉంటుంది. సో లేడీస్ ఖచ్చితంగా మీ దగ్గర ఉన్నటువంటి ఆడవాళ్ళు ఎవరైనా కూడా ఎవరైతే శానిటేషన్ వర్క్ చేస్తున్నారో వాళ్ళు కొంతమంది రోడ్లు ఊడుస్తున్నారు, దుమ్ములో తిరుగుతున్నారు, కొంతమంది మోరీలు కూడా తీస్తున్నారు, కొంతమంది రకరకాల పనులు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు కూడా ఈ గ్లౌస్ కానీ, మాస్క్ కానీ, హెల్మెట్ కానీ, బూట్లు కానీ ఎప్పుడు వేసుకోవాలి? ఎప్పుడు వేసుకోవాలి? ఇంటికి పోయినా కదా ఖచ్చితంగా పని చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. మీరు పని అయిపోయిన తర్వాత తీసుకు ఆడ పెట్టేయండి గ్రామ పంచాయతీలో, బట్ పని చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. ఒక ముళ్ళు గుచ్చితే లేదా ఒక మొల గుచ్చి 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు కావచ్చు, ఇన్ఫెక్షన్ అయ్యి అదేమైనా సీమ్ కడితే సంవత్సరం కావచ్చు. ఈ సంవత్సరం దాకా మన కుటుంబం పరిస్థితి ఏంది? ఒక్క బూట్లు వేసుకుంటూ మర్చిపోతే, ఇంతకుముందు రమేష్ సారు గోలు వేసుకోవడం మర్చిపోతే కాళ్ళు దాకా వచ్చింది, 20,000 పెట్టించాడు. మనం బూట్లు వేసుకోవడం మర్చిపోతే, గ్లౌస్ తొడుక్కోవడం మర్చిపోతే, ఆప్రాన్ వేసుకోవడం మర్చిపోతే మన జీవితానికే ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఏవైతే పీపీఈ అంటున్నామో, రక్షణ కవచాలు ఏవైతే అంటున్నామో ఖచ్చితంగా వేసుకోవాలి. ఒకటికి.